హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది మీ క్లాత్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బాటిల్ గ్రీన్ మీద స్కై బ్లూ కాంబినేషన్ అండి, సారీ ఆనంద బ్లూ కాంబినేషన్. బ్యాక్ నెక్ అనేది ఇలా యూ షేప్లో ఉంటుంది. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి, గోల్డ్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ అక్కడక్కడ బుటీస్ ఇవ్వడం అనేది జరిగింది. హ్యాండ్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఉంటుంది. ఇందులో ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్గా ఉందండి ఈ డిజైన్లో. దీని కాస్ట్ కేవలం 500 మాత్రమే. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి బాటిల్ గ్రీన్లోనే రెడ్ కాంబినేషన్ అండి. బ్యాక్ నెక్ అనేది ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. Gold and red combination. Hand అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఇది కట్ వర్క్లో స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటుందండి. టైలర్కి చెప్తే ఈ షేప్లో పెట్టమని వాళ్ళు పెడతారు. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. ఇది కూడా 500 మాత్రమే. ఇది కూడా సింగిల్ పీస్, సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు బాటిల్ గ్రీన్ మీద parrot green and gold combination అండి. ఇలా నెమలి పికాక్ డిజైన్, నెమలి డిజైన్లో వస్తుంది. బ్యాక్ నెక్ అనేది కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే అండి మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత లుక్ అనేది బాగా తెలుస్తుంది. హ్యాండ్ పార్ట్ కూడా ఈ విధంగా వస్తుంది కటింగ్ షేప్లో. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుందండి. దీని కాస్ట్ ఓన్లీ 500. ఇందులో ఇంకొక 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బాటిల్ గ్రీన్ మీద గోల్డ్ అండ్ మెజంతా పింక్ అండి, పర్పుల్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ మీద red and gold combination. Only 500 మాత్రమే. బాటిల్ గ్రీన్లో అయితే ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి లీఫ్ గ్రీన్ అండి. లీఫ్ గ్రీన్ మీద ఆల్ ఓవర్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది మీకు కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. నెక్ యూ షేప్లో ఉండి. నెక్స్ట్ ఇది వచ్చి కాంబినేషన్ వచ్చి గ్రీన్ మీద gold, Rama blue and pink combination అండి. ఆల్ ఓవర్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, ఫుల్ వర్క్ వస్తుందండి. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. చాలా హెవీగా ఉంటుంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ 500 అండి. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి gold magenta pink and orange combination అండి. గ్రీన్ మీద gold, magenta pink and orange combination. ఇంత హెవీ వర్క్ ఓన్లీ 500 అండి. హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది, మీటర్ క్లాత్ వస్తుంది. ఓన్లీ 500 మాత్రమే. మీకు నెక్స్ట్ డిజైన్ వచ్చేసి లీఫ్ గ్రీన్ మీద gold and magenta pink combination అండి. నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది.
హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిన తర్వాత వీటి లుక్ అనేది తెలుస్తుంది. ఓన్లీ 500 మాత్రమే. ఇందులో ఇంకొక కలర్ వచ్చి స్కై బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది అండి. గ్రీన్ మీదకి స్కై బ్లూ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. Green with sky blue and gold combination. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి, లేదంటే వేరే కలెక్షన్స్ కావాలి అన్నా కూడా ఒకసారి కాల్ చేసి మాట్లాడండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. చెప్పాను కదండి, మన ముందు మన దగ్గర టాప్స్, లెగ్గిన్స్, 3 పీస్ సెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్లో విత్ క్వాలిటీ అండి. మన క్వాలిటీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నాము. సో అందుకనే మనకి ఆర్డర్స్ అనేవి మంచిగా వస్తున్నాయి. సో మీరు అలాగే ఇంకా మీ friends and family members share చేసి సబ్స్క్రైబర్స్ని పెంచితే ఇంకా ఇంకా మంచి ఆఫర్స్తో మేము ముందుకు వస్తాను. సో ఎవరికైనా కలెక్షన్స్ ఏదైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ ఆర్ కాల్ చేసి మాట్లాడండి. Thank you.